రాజధాని పునర్నిర్మాణంపై రాష్ట్ర ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకుంటోంది. గతంలో అమరావతి నిర్మాణంలో పాలుపంచుకున్న నిర్మాణ రంగ కంపెనీల ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. మొత్తానికి అమరావతి నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వేగంగా ముందు అడుగులు వేస్తుందని చెప్పాలి. ఎందుకంటే క్యాబినెట్లో కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వరుసగా పదో రోజునే అమరావతి ప్రాంతంలో పర్యటించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి విధ్వంసాన్ని చూశారు. దాదాపుగా ఐదేళ్ల పాటు ఈ పూర్తిగా అమరావతిని నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం. మూడు రాజధానుల పేరిట అమరావతిని పూర్తిగా నిర్లక్ష్యం చేయడంతో అమరావతి ప్రాంతంలో పూర్తిగా నిర్మించినటువంటి నిర్మాణాలన్నీ కూడా ముళ్ల పొదలుగా మారిపోయినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిని మొత్తం ఎంత మేర డ్యామేజ్ విధ్వంసం జరిగింది, అలా వాస్తవానికి ఏ మేరకు అక్కడ ఉన్నటువంటి కట్టడాలను వినియోగించుకోవచ్చు, అలాగే రహదారులు కావచ్చు, అలాగే సీపేజీకి సంబంధించి డ్రైన్లకు సంబంధించి వివిధ నిర్మాణాలన్నీ కూడా నిలిచిపోయి ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి. అలాగే కాంట్రాక్ట్ కొన్ని కాంట్రాక్ట్ సంస్థలు అయితే వేరే ప్రాంతాలకు కూడా తమ అక్కడ ఉన్నటువంటి పరికరాలని తరలించినటువంటి పరిస్థితి. ఈ ఈ పరిస్థితులన్నీ కూడా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చూశారు. నిన్న అధికారులతో కూడిన కొంతమంది అధికారులు కూడా, సిఆర్డీకి చెందినటువంటి అధికారులు, ఉన్నతాధికారులు కూడా ఆయా కంపెనీలతో సంప్రదింపులు చేశారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి కొన్ని నిర్మాణ కంపెనీలతోటి ఇవాళ నిర్మాణ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులతోటి ఇవాళ సచివాలయంలో సమావేశం నిర్వహించారు. వాస్తవానికి ఎంత మేర ఎంత వేగంగా ఈ నిర్మాణాలను పునర్నిర్మాణానికి సంబంధించి ఏం చర్యలు చేపట్టవచ్చు అన్న దానికి సంబంధించి గతంలో ఈ నిర్మాణ పనుల్లో పాల్గొన్నటువంటి ఎల్ఎన్టీ కావచ్చు, అలాగే ఎన్సీసీ కావచ్చు, కొన్ని షాపూర్జీ పల్లోంజీ లాంటి సంస్థలకు చెందినటువంటి ప్రతినిధులతోటి ముఖ్యమంత్రి సమా సమావేశమయ్యారు. వాస్తవానికి ఎంత ఎంత వేగంగా వీటిని వీటిని మరీ పునరుద్ధరించే అవకాశం ఉందన్న అంశాలపై కూడా ముఖ్యమంత్రి చర్చించినట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఈ అమరావతి పరిధిలో గడిచిన ఐదేళ్లుగా ఒక్క పని కూడా చేపట్టిన పరిస్థితి. ఇప్పటికే ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల నివాసాలు, మంత్రులు, ఎం అలాగే ఇక ఐఏఎస్ అధికారులకు సంబంధించి ఎన్జిఓలు అంటే నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు, అలాగే ఉద్యోగులు, నాలుగో తరగతి ఉద్యోగులకు సంబంధించినటువంటి క్వార్టర్స్ కావచ్చు, వివిధ రకాలుగా ఈ నిర్మాణాలు చేసినటువంటి పరిస్థితి. కేవలం హైకోర్టు అలాగే సచివాలయ భవనాలు మాత్రమే ప్రస్తుతం పూర్తి స్థాయిలో వినియోగంలో ఉన్నాయి. ఇతర భవనాలన్నీ కూడా నిరుపయోగంగా చెట్లు పొదల మధ్య నెలకొన్నటువంటి పరిస్థితి. వాటిని జంగిల్ క్లియరెన్స్ చేయాల్సి ఉంది. అలాగే ముఖ్యమంత్రి పరిశీలనలో చాలా అంశాలను కూడా గమనించారు. గతంలో సచివాలయ టవర్లుగా నిర్మించాలనుకున్నటువంటి నిర్మాణాలు కూడా పూర్తిగా నీళ్లమయంలో ఉండి అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. వాటిని పునర్నిర్మించేందుకు ఎంత మేరకు వ్యయం అవుతుంది, అసలు వాస్తవానికి ఈ జంగిల్ క్లియరెన్స్ కావచ్చు, అలాగే పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు చేపట్టే సమయంలో ఏం చేయాల్సి ఉంటుందనే దానిపై కూడా ఈ నిర్మాణ రంగ కంపెనీలతోటి చర్చించినట్టు తెలుస్తుంది. వాస్తవానికి గడిచిన ఐదేళ్లుగా కూడా ఈ నిర్మాణ కంపెనీలు తమ తమ ఉత్పత్తులు, పరికరాలు, అలాగే సామాగ్రిని కూడా ఇతర ప్రాంతాలకు తరలించుకుని తరలించిపోయినటువంటి పరిస్థితి. అయితే వీటన్నిటి మీద కూడా ముఖ్యమంత్రి స్వయంగా నిర్మాణ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో సమావేశమై ఇవాళ ఏం చేయాలని దానిపైన, అమరావతి పునర్నిర్మాణంపై ఏం చేయాలని దానిపైన పూర్తి స్థాయిలో సమీక్షించారు. దీనికి సంబంధించి ఆయా నిర్మాణ కంపెనీల ప్రతినిధులతో పాటు మంత్రి నారాయణ, అలాగే ఇతర అధికారులు కూడా, ఉన్నతాధికారులు కూడా ఈ సమీక్షకు హాజరయ్యారు. ప్రత్యేకించి గతంలో ముఖ్యమంత్రి పోలవరాన్ని స్వయంగా పరి పర్యవేక్షించారు. అలాగే ఇప్పుడు అమరావతికి సంబంధించి కూడా అంశాన్ని కూడా స్వయంగా పర్యవేక్షించినటువంటి, పరిశీలించినటువంటి ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, అలాగే తక్షణం చేపట్టాల్సినటువంటి చర్యలు, తదుపరి చేపట్టాల్సినటువంటి కార్యాచరణ, ఈ అన్ని అంశాల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి ప్రస్తుతం ఈ నిర్మాణ రంగ కంపెనీలతోటి సమావేశం తెలుస్తుంది. అలాగే గతంలో భూములు కేటాయించినటువంటి, గత టీడీపీ ప్రభుత్వ హయాంలో భూములు కేటాయించినటువంటి కంపెనీలతో కూడా కొంతమంది సిఆర్డీ అధికారులు ఇప్పటికే సంప్రదింపులు చేసినటువంటి పరిస్థితి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, అలాగే కేంద్ర కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందినటువంటి వివిధ సంస్థలు, ప్రఖ్యాత కలిగినటువంటి సంస్థలన్నీ కూడా ఇక్కడికి వచ్చేందుకు ఆసక్తి చూపాయి. గతంలో టీడీపీ హయాంలో కూడా భూములు కేటాయింపు జరిగింది. కానీ గత గడిచిన ప్రభుత్వ హయాంలో మన గత ప్రభుత్వం మాత్రం వీటన్నిటిని నిర్లక్ష్యం చేసి పూర్తిగా అమరావతిని నిర్లక్ష్యం చేయడంతో వారంతా కూడా ఆగిపోయిన పరిస్థితి. అయితే వారంతా కూడా సంప్రదింపులు చేయడంతో ప్రస్తుతం ఆసక్తి మళ్ళీ ఈ అమరావతి పునర్నిర్మాణం మీద వాళ్ళు కూడా ఆసక్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. దీని నేపథ్యంలో ముఖ్యమంత్రి తదుపరి నిర్మాణాలు, ప్రస్తుతం గతంలో చేపట్టినటువంటి నిర్మాణాలు నిర్మాణాలు ఎక్కడైతే ఆగిపోయాయో వాటన్నిటి నుంచి కూడా పునర్నిర్మాణం చేయాలన్నది ముఖ్యమంత్రి ఆశగా ఉంది, ముఖ్యమంత్రి ఆలోచనగా ఉంది. దీనికి సంబంధించి తదుపరి చేపట్టాల్సినటువంటి కార్యాచరణపై కూడా ముఖ్యమంత్రి ఆ నిర్మాణ సంస్థల ప్రతినిధులతో చర్చించినట్టు మనకి తెలుస్తోంది. మొత్తం మీద ఈ అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించి వేగంగా అడుగులు ముందుకు పడుతున్నట్టే చెప్పాలి. కెమెరా పర్సన్ శేష్తో కలిసి Dhananjay, E T V news, Amaravati water studio.